ఇది బేరియం స్వాలో అంటామండి. మోస్ట్ కామన్గా ఈఎన్టీ వాళ్ళు చేస్తూ ఉంటాము. ఎక్కడ సో డిస్ఫేజియా, మింగలేకపోతారు కొంతమంది. ఏంటంటే చాలా నెలలు నెలలు మింగలేకపోతున్నామండి, మింగలేకపోతున్నాము అంటూ ఉంటారు. అప్పుడు ఈ test is very important. Barium swallow అంటాం. సో ఫుడ్ కంటైనింగ్ బేరియం ఇస్తామన్నమాట. ఇచ్చి గొంతులో వేసి మింగమంటాం. ఒకసారి చూడండి, మింగుతారన్నమాట. సో అలా మింగిన తర్వాత ఎలాగ పాస్ అవుతుంది, అక్కడ ఏమైనా అబ్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా మొటిలిటీ డిజార్డర్స్ అంటే మూమెంట్ సరిగ్గా ఈసోఫాగస్ ఈ ఫుడ్ పైప్ మూమెంట్ సరిగ్గా సరిగ్గా ఉంటుందా, ఆర్ ఏవైనా ఇరెగ్యులారిటీస్ ఏవైనా ఉందా. ఒకసారి ఐరన్ సరిగ్గా లేని వాళ్ళకి వెబ్స్ ఫామ్ అవుతాయి. ఐరన్ చాలా లో ఐరన్ ఉంటుంది, హిమోగ్లోబిన్ కూడా ఉండదు, వాళ్ళు కూడా మింగలేరు. సో అలాగా ఉన్న వాళ్ళకి ఈ యొక్క టెస్ట్ ఎందుకు అంత యూస్ఫుల్ అంటే ఐడెంటిఫై చేస్తుంది అబ్నార్మాలిటీస్ ఉన్నాయని. బేరియం స్వాలో అంటారు దీన్ని.